ఎదురంటి వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నెక్లెస్ కొనిచ్చారంట నాకు కొనరు వెనకే వెంకటరావుడి వీడియో క్లిక్ చేసాడట నీకు ఇచ్చామంటే పెళ్లి ఇన్నాళ్ళైనా ఓ నగ లేదు నటులు లేదు ఓ పిల్ల లేదు పీచు లేదు దానికి నందం చేయమంటావే ఆసనాలు మానేసి కాపురం చేయమంటాను అన్నమైన మానేస్తాను కానీ ఆసనాలు మాత్రం అన్న అయినా లోపం నీలో మీద కానీ లోపం నాలో కాదు మీలోనే ఉంది మీలోనే చంపేస్తాను నీలోనే ఉంది సరే సరే లోపం మీలో ఉంటే మీరే పోతారు నాలో ఉంటే నా పసుపులే పోతాయి అలా అన్న బాగుంది ఎటైనా పోయేది మనమే కదా వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా ఇప్పుడు విపాద శిరాసనం ఎలా వేయాలో చూద్దాం మొదట మీ రెండు కాళ్ళను ముందుకు చాపండి ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి అలాగే అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి ఇప్పుడు మీ రెండు చెరువుల్లో నమస్కరించండి

ఏమయా ఈ వయసులో ఈ పిచ్చాసనాలు ఎందుకు నీకు ఏ ఎముకో పుట్టుకునిగిందనుకో చట్ట మంచం ఇస్తావు పాడెక్క వరకు ఆల్ మా అండర్ అది నేను ఏజ్నేస్ వీక్ పెర్నల్ వీక్నెస్ వాటి ప్రాబ్లం ఐ వాడ్ నోట ప్రాబ్లెమ్ సాల్వ్ అయిపోయింది నువ్వు రావడమే ప్రాబ్లం షర్ట్ కాలీఫ్లవర్ పెట్టావు నెహ్రూ గారు రోజ్ ఫలవర్ పెట్టాను కం అందుకే నేను వెరైటీగా కాలీఫ్లవర్ పెట్టా నెహ్రూ రోజ్ ఫ్లవర్ పెట్టారు నువ్వు కాలీఫ్లవర్ పెట్టావా ఎంత మేధావిరా నువ్వు ఏ మీరు కూడా నాలెక్క కొత్తగా దిగించండి మీరు మేధలో ఓ పని ఆ కాలిఫ్లవర్ ప్యాంట్ దగ్గర పెట్టుకో ఇంకా కొత్తగా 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 ఉంటుంది వాట్ ఎక్స్పీరియన్స్ ఐ డి ఐ లవ్ యు ఐ విల్ ట్రై ఐ విల్ ట్రై నౌ ఓన్లీ అందరూ నోడుతూ తింటున్నారు కదా నీడు తేడగా తింటున్నాడేమో ఆల్్రెడీ అలాగ తింటున్నాడు పుకారం సిద్ధాంతకి నా జాతకం చూపించానన్నా ఏం చెప్పాడు అబ్బో నీ జాతకం లాంటి జాతకం తన సర్వీస్ రోజు ఉండదంట బావా ఇవాళ నీ పేరు మూత మోగిపోతుందట గుడిసెలో నీ పేరే గుడారాలో నీ పేరే ఏంటక్కడ హడావిడి నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి అభినందన సబ్మిట్ ఉంటారు అవి బ్యానర్లు మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి బావో ఇదేదో నీకు యాంటీడెంట్ ఉంది బావాడెంట్ బాబా కుడికారు ముందు పెట్టింది ఎందుకైనా మంచిది

రెండేళ్ల కిందట మంటే సోలో నువ్వు అరకు వచ్చి గవర్నమెంట్ వాడు బంగళారో దిగిన దిగితే అసలు ఆ వాటికి వచ్చే రెగ్యులర్ గా అరకు వస్తుంటాడు బంగళారో దిగుతూ ఉంటాడు అక్కడ ఐటమ్స్ ఉంటాడు ప్రజా సంవత్సరం అయితే నేను ఆ బంగళ పని మంచిది వర్షం పుట్టుకుంది పలు ఆరిపోనాయితే బాగా తాగేస్తున్నాడు నేను ఎలగలు అలా నా సెయ్యి చేసుకున్నాడు ఏటి బాబు ఇది అన్నాను నువ్వు అను అరకులో సగం రాసిస్తాను మనవాడతాను మగబిడ్డనిస్తాను అన్నాడు తమ్మిన తెల్లారు చుట్టే మాయ అయ్యిండు అయితే పుట్టిండు మను మాత్రం వాళ్ళేదే తల్లి బాబా ఇన్నాళ్ళ నుంచి నీ ఎంబడి తిరుగుతున్నా గాని నీ ఉదవర గుణం నాకే అర్థం కాలేదే ఈ పిల్లకు పోయి అరకులో అర్ధ భాగం రాసిస్తానన్నారే నీ టేస్టు నీ పిచ్చినాడతారం మండ ఏ మొత్తం రాసి పోతుగా నవరమే ఇది ఎవరు తెలియదు రంగు అయితే తల్లిదే గానీ పోరికలు మాత్రం ఢిక్లాగే ఉన్నాయి బాబి నాకుడికి ఏంటని గ్యారంటీ ఏంటి వీడి వాడు వాడే వీడు అన్నా ఇదంతా నువ్వు ఆడిస్తున్న నాటకం అనమాట కానీ నాటకం కాదు నిజం కాదు మాటలతో చెప్తే సరిపోదు ప్రజల మనిషి కదా నిరూపించుకోవాలి అంటే ఏంది ఇప్పుడు నువ్వనేది మా బావను కూడా సీతమ్మ వర్లాగా మంటల్లో దుఃఖమంటావా ఇదిగో పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే కావాలంటే మంటలు పెట్టు లేదు ఏం బావా దూకడంట ఈ దూకటాలు దాగటాలన్నీ పురాణ కాలమే ఇది కలికాలం అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అని అది చేస్తే నిజం తేలిపోతుంది ఏ టెస్ట్ అయినా నేను రెడీ బాబు తొందరపడి కమిటీ కావద్దు ఇట్లా చెప్తా ఏంటి బాబా డిఎన్ఏ టెస్ట్ అంటే అది ఏమన్నా యూరిన్ టెస్ట్ అనుకుంటున్నావా అయింది పుట్టు పూర్వత్రాలు మొత్తం బయట పడతాయా పైగా ఆ టెస్ట్ లో కనుక వాడు నిజంగా నీ బిడ్డేనని బయటపడింది అనుకో ఆ అంకాలమ్మని గంట కట్టేస్తారు ఇక జీవితాంతం జొంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది ఎప్పుడన్నా మేము నిన్ను చూడాలనుకుంటే అడవికి రావాల్సి వస్తుంది పైగా వాడు డిఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉంటే ఉంటుంది ఏంట్రా నిజం దాన్ని చూసినా గుర్తు కూడా లేదు నాకు నీకెక్కడ గుర్తు బావా నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకట రెండా పైగా ఆ రోజు తమరు మందు మత్తులో కూడా ఉన్నారంట అందుకని ప్రస్తుతానికి ఇక్కడ నుంచి జంప్ అయిపోవడం బెటర్ ఇదంతా పెద్ద విషయాలు కుట్రా దీన్ని నేను ఖండిస్తున్నాను రాకుండా నేను ఇక్కడి నుంచి ఒక తండ్రి మంత్రి భగవానేనంటూ న్యాయ పోరాటం చేస్తున్న కొండజాతి అంకమ్మ ఉదంతం తెలిసింది కాగా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంకమ్మ శిబిరంపై దాడి చేసి అక్కడున్న వాళ్లందరినీ గాయపరిచి అంకమ్మను తీసుకువెళ్లిపోయారు ఇది ముమ్మాటికి మంత్రి భగవాన్ తనేనని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తపరుస్తున్నాయి బావా నువ్వు అడకపోయినా సరే నీకు అర్జెంట్ గా ఒక ఐటమ్స్ పాతి అరేంజ్ అనిపిస్తుంది బావా ఏంటే బావా నిన్ను ఏమి తినట్టుగా శిబిరం దగ్గర నుంచి వాకౌట్ చేసి రాత్రికి రాత్రే దాన్ని లేపేసి సాక్ష్యం కూడా మాయం చేశావంటే అందుకే బావా ఆటో భగవాన్ స్థాయికి ఎదిగింది ఏంట్రా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు సరేలే బావా నువ్వు మరీనో ఇదిగో బావా నన్ను మరీ అంత పరాయుడుగా చూడద్దు బావా గత రాత్రి కొంతమంది రౌడీలు వచ్చి అంకమ్మ శిబిరాన్ని ధ్వంసం చేసి అంకమ్మను మాయం చేశారు ఇది మిరిశ్వరు భగవాన్ పనే ఏంటుంది అని టీవీ వార్తలు చెప్తుంటే చూసి నేను తెలుసుకోవాలా బావా ఒక మంచి పని చేశావు పిల్ల అంటే స్కూల్లో జరిపించావంట బయట చెప్పుకుంటున్నారు లేపేశావు నేను కాదు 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 నువ్వే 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 అని తల్లి నెట్టు తీసి ఆ రౌడీలు పంపించింది నువ్వు కాదా ఇదేదో నీ నాశనానికి వచ్చినట్టుంది బావో అది నీ బుద్ధి అందరికీ తెలుసు కాబట్టి ఎలాగూ నిన్నే అనుమానిస్తారని ఆ గడే మనుషులను పంపించి ఈ నాటక ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు హిందోళ రాగం వాయించి మార్పులు కొట్టేస్తాను అవట్ని దగ్గర కూర్చోవడే అది డబ్బంట సత్యవతని ఎవరు తీసుకెళ్లారో తెలవక జుట్టు ఉంటాడు మేధవ అవును పండు నాకు డౌట్ అంత ధైర్యంగా డిఎన్ఏ టెస్ట్ చేయించమన్నా దానికి భగవాన్ గారు ఒప్పుకుని ఉంటే ధైర్యంగా చెప్పాను కాబట్టి ఒప్పుకోలేదు ఇదిగో లాయరు నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది నిజం ఎప్పుడైనా మెల్లగా చెప్పినా పర్వాలేదు అబద్ధం మాత్రం గట్టిగానే చెప్పాలి అయినా ధైర్యం మంది కాదు సత్యవతిది భయపడకుండా నాటకన్ని రక్తిగట్టించింది నువ్వు ఉండగా మాకు భయం వింటానా సరేనమ్మా ఎందుకని మంచిది నేను చెప్పే వరకు ఇంటి పట్టునే ఉంది ఏమిటిదంతా కుట్ర సార్ కుట్ర నా పాపులారిటీని ఎవరు కుట్ర కుట్రని మీరు అంటున్నారు నిజమని చెప్పి ప్రజలు ప్రతిపక్షాలే కాదు మన పార్టీ వాళ్ళే అంటున్నారు అరే మొన్నటికి మొన్న ఆ దొంగ మందుల కేసులో మీ హస్తం ఉందని ఆరోపణ ఇప్పుడేమో ఈ గిరిజనమ్మాయ కేసు వాట్ ఈస్ ఆల్ దీస్ అంటే మీరు కూడా నన్ను నేనే కాదు పార్టీలో ప్రతి ఒక్కరూ ఇది నిజమని నమ్ముతున్నారు మీ వ్యసనాల వల్ల పార్టీకి చెడ్డ పెరితేస్తే మాత్రం సహించేది లేదు భగవాన్ గారు సీఎం గానే కాదు పార్టీ ప్రెసిడెంట్ గా చెప్తున్నాను మీ మీద మీరు నిరూపించుకుంటే మంచిది అమ్మాయిని ఏం చేశారు అంజలి అంజలి ఇక్కడున్నావా ఏంటి ఈటంలో వచ్చావు ప్రోగ్రామ్స్ వెళ్ళేవా నీ ప్రోగ్రామ్ అయినా తల్లి నాదా ఏంటి అబ్బా రేపు డాన్స్ ఫెస్టివల్ లో నువ్వు డ్యాన్స్ చేయడమేమో ఆ ఆర్గనైజర్స్ నాతో డాన్స్ చేస్తున్నారు నువ్వేమో ఆ పనులన్నీ నాకు అప్పు చెప్పావు ఏమైంది స్టేజ్ మీద నీకు ఏమేమి రిక్వైర్మెంట్స్ కావాలో స్వయంగా నువ్వే దగ్గర ను చూసుకోవాల వాళ్ళు నాకు ఇన్ఫార్మ్ చేశారు పాండు కూడా ఇంట్లో లేడు అయితే ఓ పని చేయి అర్జెంట్ గా ఫోన్ చేసి రమ్మని చెప్పు పాండు నేను తీసుకెళ్తాడు నేను ఫ్రీ అయిపోతాను ఆ పని చేయండి అమ్మా ఇంత చిన్నదానికి తను ఎందుకు డిస్టర్బ్ చేయడం ఏ పని మీద ఉన్నాడో ఏంటో మనమే వెళ్ళొచ్చు అది కాదమ్మా పాండు లేకుండా పర్వాలేదు బామగారు జాగ్రత్తగా వెళ్ళొస్తాం వీళ్ిద్దరూ ఎక్కడికెళ్తున్నారు ఎవరు లేరేంటి ఏంటి ఆర్గనైజర్స్ ఎవరు కనిపించట్లేదు అదే నేను చూస్తున్నాను ఇక్కడికే రమ్మని ఇన్ఫార్మ్ చేశారే லட லட சான் லட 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 லட